నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వాటర్ షెడ్ మహోత్సవంపై welcome hotel వేదికగా సోమవారం జాతీయ సదస్సు ప్రారంభమైంది. కేంద్ర సహాయ మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మొదటి రోజు సదస్సులో మాట్లాడారు. వర్షపు నీటిని ఒడిసిపట్టి జీవనాధారాన్ని పెంచుదామని పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ అద్భుతమైన పథకాలను ప్రవేశపెడుతున్నారని, సీఎం చంద్రబాబు నాయుడు పథకాలని విజన్తో ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. ప్రజల భాగస్వామ్యం, సమన్వయం, అవగాహన ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని చెప్పారు. ఇందులో భాగంగా ensuring water security, nurturing waste land, empowering rural livelihood అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. కేంద్ర ప్రభుత్వ భూ సంస్కరణల విభాగం కార్యదర్శి మనోజ్ జోషి, కలెక్టర్ తమీం అన్సారియా, ఇతర ఉన్నతాధికారులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సోమవారం Ycp లీగల్ సెల్ Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా అంబటి మాట్లాడుతూ దేవుడి పేరుతో రాజకీయాలు చేయటం చంద్రబాబు, బీఆర్ నాయుడికి అలవాటేనని, అందులో భాగంగానే లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు రాజకీయం చేశారని గుర్తు చేశారు. దేవుడితో రాజకీయాలు చేయటం కారణంగానే చంద్రబాబుకి ఓసారి ల్యాండ్ మైన్ పేలిందని తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలని విక్రయించి జేబులు నింపుకోవడానికి చంద్రబాబు, లోకేష్ ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. లీగల్ సెల్ నాయకులు కొమ్మారెడ్డి వెంకటరెడ్డి, పోలూరి వెంకటరెడ్డి, సిడి భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
నేను అనని మాటలు కూడా పెట్టేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమ రూపాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కోటి సంతకాలను, అంటే మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే అట్టిపెట్టాలి, ప్రైవేటు రంగానికి బదిలీ చేయకూడదు, ప్రైవేట్ రంగానికి అమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఒక కోటి సంతకాలను సమీకరించి గవర్నర్కు సబ్మిట్ చేయాలనేది ఉద్యమంలో ఒక భాగం. అదేవిధంగా రేపు పన్నెండవ తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి కలిసి వచ్చేటటువంటి ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ తరువాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓకి లేదా ఆర్డీఓకి లేదా కలెక్టర్కి మెమోరాండాలు సమర్పించటం, ఈ విధంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించి ఈ ప్రభుత్వం అప్రజాస్వామికంగా, అన్యాయంగా, అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రతి జిల్లాకి అంటే ప్రతి పార్లమెంటుకి ఒక మెడికల్ కళాశాల ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయన అంకురార్పణ చేసి పునాదులు వేసి కొన్నిటిని నిర్మించి ప్రారంభించి మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నటువంటి కళాశాల అన్నింటినీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ కూడా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పేయాలి. ప్రైవేట్ రంగం అంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద ధనవంతులు, వాళ్ళందరికీ అప్పచెప్పేసేయాలి. మీరు చూశారు కదా, ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేటు మెడికల్ కళాశాలలు చాలా ఉన్నాయి. ఎవరు వాళ్ళందరూ బాగా పెట్టుబడిదారులు ప్రైవేటు కళాశాలలు పెట్టి ఆ మెడికల్ కాలేజీల్లో సీట్లను అమ్ముకుంటూ అధిక ఫీజులు వసూలు చేసుకుంటూ ఒక వ్యాపార ప్రక్రియలో వైద్యాన్ని విస్తరించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను కూడా ఇచ్చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పెట్టుబడిదారులకు ఇచ్చేశారనుకోండి, ఈయన కూడా కొంత పెట్టుబడిదారులు ఇస్తారు డబ్బులు, ఇచ్చిపుచ్చుకునే ధోరణి, జేబులు నింపించుకునే ధోరణి. లోకేష్ గారు జేబులు నింపేటటువంటి కార్యక్రమంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు అని చెప్పి గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన సీఎం అయిపో అయిపోయిన దాకా, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ప్రజలకి మంచి చేయాలి, వాళ్ళకి అందుబాటులో విద్య వైద్యం అనేవి రెండు ఉండాలి అనే ఆలోచన విధానంతో తీసుకొని వచ్చిన ఈ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ జేబులు నించుకోవడానికి, వాళ్ళ అభివృద్ధి చెందటానికి, వాళ్ళ వాళ్ళు అభివృద్ధి చెందటానికి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి మరి పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ చేస్తున్న ఈ మెడికల్ కాలేజీలను ఆపటానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క వ్యాపారస్తులే కాదు, లేకపోతే ఈరోజు అడ్వకేట్స్ అందరూ Guntur జిల్లా మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి కోర్టు దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళు సంతకం పెట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన ఆలోచన విధానానికి మేము అండగా ఉంటాము, ఎందుకంటే ప్రజలకి మంచి చేయటానికి ఆయన వచ్చారు, ఖచ్చితంగా మేము తోడుగా ఉంటామని చెప్పి వాళ్ళ సంతకం ద్వారా వాళ్ళు చూయిస్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే ఈ సంతకాల సేకరణ అనేది ప్రతి నియోజకవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు, అంటే తూర్పు నియోజకవర్గంలో అయితే దాదాపుగా ముప్పై వేల సంతకాలు సేకరించి మా దగ్గర రావడం జరిగింది. ఇంకా మిగతావి కూడా కంప్లీట్ చేస్తాము. అలాగే ఈ పన్నెండో తారీఖున మరి జగన్మోహన్ రెడ్డి గారు సూచనల విధానంగా ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్క ఈ రాష్ట్రాన్ని జరుగుతున్న అరాచకాల్ని ఈ దేశానికి తెలియాలనే ఉద్దేశంతో మరి ర్యాలీ నిర్వహించమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్క చోట కూడా మరి ఆ ర్యాలీని నిర్వహిస్తాము. అలాగే మెమరాండం కూడా ఇస్తాము.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కలెక్టర్ తమీం అన్సారియా వద్ద తమ గోడును వెళ్లపోసుకున్నారు. ఈ మేరకు ప్రజల సమస్యల్ని తెలుసుకున్న కలెక్టర్ ఆ సమస్యని నిర్దేశిత గడువులోగా పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా పలువురు ఫిర్యాదుదారులు తమ సమస్యల్ని మీడియాకు వివరించారు. దీంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
పెంచాలి రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకి పెంచాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకి రెగ్యులర్ చేయాలి. రెండో ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలి. రెండో ఏఎన్ఎంలను ఖాళీలు రెండో ఏఎన్ఎంలకు ఇవ్వాలి. వర్ధిల్లాలి రెండో ఏఎన్ఎంల ఐక్యత, రెండో ఏఎన్ఎంల ఐక్యత.
నా పేరు దావీదు. నాకు అంతకుముందు పింఛన్ నేరే చోట పనికి వెళ్ళాను, వద్దామని రాలేకపోయాను. వచ్చి నాలుగు నెలలు పనికి వచ్చిన అడిగితే సత్యాలు అడిగితే మాకు తెలియదు అన్నారు. మాకు తెలియదు అన్నాక సరే కంతే రాసుకుందని వచ్చానయ్యా నేను. అది చెప్పి రాసుకుందామని వచ్చా.
అంతకు ముందు వచ్చేదా పింఛను?
అంతకుముందు ఇచ్చారు, ఐదారు నెలలు ఇచ్చారయ్యా. ఇచ్చినాక మళ్ళీ నేను పనికి వెళ్ళి రాలేకపోయారు పడ్డాను. వచ్చి అడిగితే మాకు తెలియదు అన్నారు. అందుకని ఇక్కడికి వచ్చి రాసుకుందామని వచ్చాను.
ఎన్నాళ్ళు తీసుకోలేదు మీరు?
తీసుకోలే, ఐదు నెలలు ఆరు నెలలు తీసుకోలేదు అయ్యా.
కెమెరాకి వెళ్ళి
ఐదు నెలలు ఆరు నెలలు తీసుకోలేదు. మళ్ళీ తర్వాత వచ్చాను నేను, దగ్గర నొప్పి దగ్గర నడుము ఆపరేషన్ అయ్యింది. నడుము ఆపరేషన్ అయితే పడ్డాను నేను. పడితే మళ్ళీ రాలేకపోయా. అందుకని మళ్ళీ అడుగు అడిగి చెప్పి అధికారులతో మాట్లాడుకుని బతిలాడి రాసుకుందామని వచ్చాను. అది
సచివాలయం వాళ్ళు అడిగితే ఏం చెప్పారు?
మాకు తెలియదు అన్నారయ్యా. మాకు తెలీదు, ఎక్కడ వాళ్ళు నన్ను అడుగు మాకైతే తెలీదు. ఇచ్చిన పింఛేసిన ఆపేసిన పింఛను ఇవ్వాలంటే మా వల్ల కాదన్నారు. అది జరిగింది. ఇక్కడ జరగటం కష్టం. ఆ స్టోర్ బియ్యమే అయ్యా, ఆ స్టోర్ బియ్యమే కొద్దిగా ఒక పూట వండుకుని రెండో పూట అట్లా వండుకుంటా తింటా ఉంటున్నాం. అంతే స్టోర్ బియ్యం అయ్యా.
ఉండారు, పిల్లలు ఉండారు, కానీ వాళ్ళు పెళ్లి చేసిన వాళ్ళ దారి వాళ్ళు అయిపోయారు.
రెడ్డి లక్ష రూపాయల పథకం పెట్టాడు. పెడితే రాసాము, ఇంతవరకు రాలా. పద్దెనిమిది ఏళ్ళు అప్పుడు వస్తాయి అన్నారు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళని పంతొమ్మిది ఏళ్ళని ఇరవై ఇరవై వచ్చినాయి. ఏదో వివాహం చేద్దాం అనుకుంటున్నాము. మాకు మా భర్త చనిపోయాడు, ఆయన తాగి చనిపోయాడు. ఆయన వల్ల కూడా ఒక రూపాయి కూడా మాకు రాలేదు. నాకేమో ఆ బిడ్డ పుట్టినప్పుడు బాలింతలో నిమ్మ వచ్చింది. అయితే ఆ పొలం పనికి కూడా ఏ పనికి వెళ్ళలేకపోతున్నాను.
ఉమ్మడి AndhraPradesh లో ఉన్నప్పుడు అప్పుడు చీఫ్ మినిస్టర్ అయినటువంటి వారు రాజశేఖర రెడ్డి గారు గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద రెండు వేల ఐదులో ప్రొసీడింగ్స్ కలెక్టర్ల ద్వారా ప్రొసీడింగ్స్ ఇచ్చి సో స్కీమ్ లాంచ్ చేశారు. ఆ స్కీమ్ ద్వారా వీళ్ళకి ఒకటే ఆడపిల్ల కావటం వల్ల సో వాళ్ళకి ఒక లక్ష రూపాయలు అందిస్తామని చెప్పేసి ఇరవై సంవత్సరాలు నిండిన తర్వాత వారికి బాండ్లు మరియు ఈ యొక్క జీవో ఇష్యూ చేశారు. సో దాని మీద మొన్న జనవరి ఇర రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తారీఖుకి ఆ బాండ్ మెచ్యూర్ డేట్ కంప్లీట్ అయ్యింది. సో దాని గురించి మేము ఈ యొక్క కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుందామని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. సో ఆ బాండు క్లెయిమ్ అయితే వారికి ఆర్థికంగా సహాయపడుతుంది ఒక లక్ష రూపాయలు. సో వారి కుమార్తెకి వివాహం చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ కుటుంబం పట్ల దయుంచి కలెక్టర్ గారు మరి చీఫ్ మినిస్టర్ గారు ఈ యొక్క ఇష్యూని ఇక ఈ ఈ యొక్క ఇష్యూనే మీరు చూస్తున్నారు. ఇదే విధంగా ఎంతమంది ఇష్యూలు ఉన్నాయో మీరు వీటిని
ఏ డిపార్ట్మెంట్ క్లియర్ చేయాలి దీన్ని?
ఉమెన్ డెవలప్మెంట్ చైల్డ్ వెల్ఫేర్ కలిసామండి.
కలిసి కలిసారా మరి? ఏం చెప్పారు వాళ్ళు?
సో వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో తీసుకుంది కాబట్టి వాటిని మేము డివైడ్ చేసుకొని మేము ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ ఫండ్స్ అనేవి ఎల్ఐసికి వెళ్ళినాయి. సో ఎల్ఐసిలో ఉన్నాయి. సో వాళ్ళు క్లెయిమ్ చేయాలి, వాళ్ళు కూడా మేము మాట్లాడదామని చెప్పేసి విధంగా మాట్లాడుతున్నారు. సో దీన్ని మీ మీడియా ద్వారా కలెక్టర్ గారు మరియు ఒక చీఫ్ మినిస్టర్ గారు దీన్ని అధ్యయనం చేసి ఇటువంటి కుటుంబాలకు సహాయపడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
కోరుతున్నటువంటిది వాళ్ళ రిటైర్మెంట్ వయస్సు అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ నుంచి అరవై రెండు సంవత్సరాలకి పెంపుదల చేయాలని చెప్పేసి అని, అట్లాగే సచివాలయం హెల్త్ సెక్రటరీలుగా ఖాళీలు ఉన్నటువంటి పోస్టుల్లో సెకండ్ ఏఎన్ఎంస్ని నియమించాలని చెప్పేసి అని, అట్లా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, గతంలో యూరోపియన్ ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు రెగ్యులరైజ్ చేశారు, అట్లాగే ఈ సెకండ్ ఏఎన్ఎంస్ను కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అని, అట్లాగే మిగిలినటువంటి సమస్యల పరిష్కారం కోసం కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఇటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి కింది స్థాయిలో ప్రజల సంక్షే ఆరోగ్య సంక్షేమం సంరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంల పట్ల సహృదయంతో ఆలోచించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తుంది.
సమస్యలున్నాయి, స్పందించి న్యాయం చేయండి సార్ అంటూ పలువురు బాధితులు Guntur జిల్లా ఎస్పీ కార్యాలయం బాటపట్టారు. సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. అధికారులకు వినతి పత్రాలను సమర్పించి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. ప్రజల నుండి స్వీకరించిన అర్జీలను అధికారులు సంబంధిత స్టేషన్లకు సిఫార్సు చేశారు.
ఆమెగా ఉంటారు, నీ మొగుడు తాగుపోతాడు కదా ఆమెగా ఉంటా అని చెప్పి నన్ను నమ్మించి నా పిల్లల డబ్బులు ఆయన పేరు మీద వేసుకున్నాను సార్. అయితే బ్యాంకు వాళ్ళు ఇరవై మూడు నెలలకు మామూలు తిప్పేయాలని చెప్పారు. తిప్పివేయాలని చెబితే ఆ డబ్బులు తిప్పేయకుండా వేసిన కొద్ది రోజులకే అకౌంట్లో డబ్బులు లేవని తెలిసింది సార్. అడిగితే తిట్టి కొట్టి ఇలా చేశారు సార్.
మీ బావే అవుతాడా?
సొంత మా బావే సార్ ఆయన. ఈనాడు వీళ్ళ ఇప్పుడు కానీ చేస్తానే ఉన్నట్టున్నారు సార్, చేస్తానే ఉన్నాడు. ఆఖరికి నా నేను పోయినసారి కేసు పెడితే మా నన్ను ఇలా కొట్టి చంపబోయారని కేసు పెట్టాను కదా సార్ ప్రాణ భయం మీద. అయితే ఆ కేసు సంబంధించి నా పైన కోర్టు పిటిషన్ కానీ వేశారు సార్. అదంతా అమ్మే మాకు మీద అక్రమంగా పెట్టింది, అదంతా నిజమని దాంట్లోగా ఈనాడు దాంట్లోగా ఈనాడు విలేకరు అని పేరు వాడారు సార్ దాంట్లో క్యాట్ పిటిషన్లో కానీ. అయితే నా డబ్బులు నాకు ఉంచమని నా పిల్లలు అడిగితే కొట్టి తిట్టి ఇలా చేస్తున్నారు సార్.
ఇంకేమన్నా ఆస్తి రావాలా మీకు కూడా?
ఆస్తి కాదు సార్. అదే కాక నాకు జగన్ ప్రభుత్వంలో మామూలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇల్లు ఫ్లాట్ ఇచ్చారు సార్. ఆ ఫ్లాట్ సంబంధించి రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆ ఫ్లాట్ నెంబర్ ఇరవై ఐదు ఆ ఫ్లాట్ నెంబర్ ఇరవై ఐదు అయితే ఆ ఫ్లాట్ కానీ నేనే ఇప్పించాను, నేనే విలేకరు పదవిలో నేనే ఇప్పించాను, నా ఫ్లాట్ అది అని ఆ కాగితాలు ఇవ్వకుండా ఆయన దగ్గరే ఉంచుకున్నాను సార్. అదేమంటే ఎఫ్ఐఆర్ కేసు అయిపోయాక నా పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డులు కానీ బట్టలు కానీ తీసుకొని వెళ్తే ఎస్ఐ గారు ముందే ఫోన్ చేసి అలా ఇలా మాట్లాడి నా పిల్లలకి ఏం రాకుండా చేశారు సార్ ఆధార్ కార్డులు అవి. ఇప్పుడు స్కూల్లో జాయిన్ అవ్వాలన్నా కానీ పిల్లల్ని చేర్చుకోవట్లేదు, ఆధార్ కార్డు లేనిది ఏం లేనిది సార్. ఎలాగైనా ఆ విలేకరుల బారి నుండి మమ్మల్ని కాపాడండి సార్.
Guntur ఆటోనగర్లోని Ramcor auto dealers Atul Gemini plus పేరుతో నూతన సిఎన్జీ ఆటోను మార్కెట్లోకి ప్రవేశపెట్టారు. ఆటో మెకానికల సమక్షంలో సోమవారం షోరూంలో ఈ ఆటో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అతుల్ సంస్థ national marketing sales manager Ranjan, Atul South India zonal manager K S Ramarao, Ramcor managing director K V S Prakash Rao Gemini plus ఆటోని ఆవిష్కరించి మాట్లాడారు. AndhraPradesh లో మొట్టమొదటిసారిగా Guntur లో జెమినీ ప్లస్ ఆటోని అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని తెలిపారు. ఆటో డ్రైవర్లు అవసరాలకు అనుగుణంగా రూపొందించిన ఈ ఆటో కేజీ గ్యాస్ తో యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తుందని చెప్పారు. ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీతో తక్కువ బరువైన ఇంజిన్, అధిక సామర్థ్యం ఈ ఆటో ప్రత్యేకత అని తెలిపారు. సిఎన్జీ అందుబాటులో ఉన్న పట్టణాల్లో ఈ ఆటోను త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. రామ్ కోర్ సంస్థ ప్రతినిధి నాగలింగం, అతుల్ ప్రతినిధులు ఇమ్రాన్ బాషా, శ్రీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పికప్ చేసి అది పది
గ్రౌండ్ క్లియరెన్స్ ఇస్తారు.
కంఫర్ట్గా ట్రావెల్ చేస్తామైనా నాకు ఎక్కువ ఆదాయం.
Today we have come out with Atul Gemini Plus, a new model with the best in the class in this industry, with the highest mileage in particular this segment. And the product name is Gemini Plus, which is standing behind this. And uh, Guntur being the most uh, prominent market for this small uh, category vehicle. And in AndhraPradesh, we have first decided to launch at this place because this is a major hub. And with the support of all the existing customer and mechanics, and they have appreciated this product, and we think we will be in coming couple of months we'll get the success with a good numbers, with a good volume.
ఇవాళ చాలా శుభకరమైన రోజు. మన Guntur లో, AndhraPradesh లో మొట్టమొదటిసారిగా మనం జెమినీ ప్లస్ లాంచ్ చేస్తున్నాం. Gemini plus C N G vehicle launch చేస్తున్నాం. అతుల్ వెహికల్స్ ఏ విధంగా అయితే అన్ని అతుల్ వెహికల్స్ కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తామో, అదేవిధంగా ఈ వెహికల్ కూడా ప్రత్యేకంగా కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని, వాళ్ళ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసాం. మనకి అతి అత్యంత మైలేజ్ ఇస్తుంది. సిఎన్జి కేజీకి దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ప్లస్ చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు బండిని. ప్రతి మెకానిక్ కూడా రిపేర్ చేయగలిగేటట్టుగా ఉంటుంది. లెగ్ స్పేస్ కానీ, లగేజ్ స్పేస్ కానీ, వెనకాల డ్రై మన సీట్ వెనకాల ఉండే లగేజ్ స్పేస్ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్స్ కానీ, డ్రైవర్స్కి కానీ, ప్యాసింజర్స్ కానీ చాలా ఈజీగా జర్నీ చేయడానికి, డ్రైవ్ చేయడానికి అనుకూలంగా ఉండే బండి. మీ అందరికీ తెలుసు, రామ్కోర్ అనేది గత పాతికేళ్లగా Guntur లో ఉన్న ఆటోమొబైల్ డీలర్షిప్. వాళ్ళకి కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి, వాళ్ళని ఎలా సపోర్ట్ చేయాలి అనేది బాగా తెలిసిన డీలర్. కాబట్టి ఆ డీలర్షిప్లోనే మనం ఆంధ్రాలో మొట్టమొదటిసారిగా జెమినీ ప్లస్ సిఎన్జి లాంచ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ కస్టమర్స్కి కానీ, ఫైనాన్సర్స్కి కానీ, అన్ని రకాల జనాలకి వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తారు. అందుకని మనం మొట్టమొదటిసారి Guntur లో లాంచ్ చేస్తున్నాం ఈ బండి. జనాలందరినీ దీన్ని ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి దీని యొక్క విలక్షణతని లేక దీని యొక్క సౌలభ్యతని ఒకసారి చూడవలసిందిగా కోరుతున్నాం.
అతుల్ ఆటో ఇలాంటి మంచి ప్రోడక్ట్ Guntur తో స్టార్ట్ చేయాలి ఆంధ్రాలో అని డిసైడ్ చేసింది. సో అది చాలా మాకు సంతోషంగా ఉంది. అండ్ గత పాతికేళ్ళుగా ఈ మార్కెట్లో మాకు అనుభవం ఉంది. ఎలాంటి ప్రోడక్ట్ అయితే ఈ మార్కెట్లో తొందరగా యాక్సెప్ట్ చేస్తారు, ఎలాంటి ప్రోడక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కస్టమర్లు అనేది మాకు చాలా ఐడియా ఉంది. అందుకని ఎప్పుడైతే అతుల్ కంపెనీ ఈ ప్రోడక్ట్ తయారు చేసిందో మేము కూడా చాలా సంతోషపడ్డాం. అండ్ ఇవాళ ఫస్ట్ థింగ్ ఏంటంటే, మేము అనుకున్నది ఏంటంటే మెకానిక్లు అందరూ ఈ ప్రోడక్ట్ చూడాలి ఫస్ట్. ఎందుకంటే రేపు దాన్ని సపోర్ట్ చేయాల్సింది, దానికి వెనకుండి నడిపించాల్సింది వాళ్ళు కనుక. సో ఇవాళ వాళ్ళ వాళ్ళ ముందే వాళ్ళతోనే ఆ ప్రోడక్ట్ అన్వీలింగ్ చేసాం ఇవాళ.
ఇవాళ నుంచి రేపు అన్ని చోట్ల కూడా Guntur జిల్లాలో ఎక్కడెక్కడైతే సిఎన్జి ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా ఈ ప్రోడక్ట్ని మేము లాంచ్ చేస్తాం. అదే కాదు, ఇక్కడ Guntur నుంచి శ్రీకాకుళం ఎక్కడైతే సిఎన్జి పంప్స్ ఉన్నాయో ఆ మార్కెట్లన్నింటిలో కూడా నెక్స్ట్ లాంచ్ చేస్తాం.
ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ Guntur నగర నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. నగర అధ్యక్షులు ఎస్పీఎస్ సూరి, ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ కుమార్తో కలిసి ఇరవై ఒక్క మంది Guntur ఎన్జీఓ కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో భాగంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు కార్యక్రమంలో పాల్గొని నూతన కమిటీ సభ్యులను అభినందించారు. చివరిగా ఘంటసాల శ్రీనివాసరావుతో పాటు సూరి, కళ్యాణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు.
మరి Guntur జిల్లా అధ్యక్షుడిగా Guntur జిల్లాలో ఉన్నటువంటి ఏడు తాలూకాలకి నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఆ దానిలో భాగంగా Guntur జిల్లా Guntur సిటీ యూనిట్కి ఈ నెల మూడవ తేదీన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదే దానిలో భాగంగానే ఈరోజు పదో తేదీన నామినేషన్ల కార్యక్రమం, మరి యొక్క యొక్క నామినేషన్ కార్యక్రమం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి Guntur సిటీలో పనిచేస్తున్నటువంటి సోదర సోదరీమణులందరూ, ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద ఎత్తున కార్య పాల్గొని మరి యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని కానీ అలానే నామినేషన్ల కార్యక్రమాన్ని కానీ భారీ ఎత్తున మరి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి అలానే గత కార్యవర్గం మరి ఆ సూరి మరియు కళ్యాణ్ వారి కార్యవర్గంలోనే పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఈరోజు కొత్తగా మళ్ళీ నూతనంగా ఈ కార్యవర్గంలోకి వచ్చి మరి పనిచేస్తున్న వాళ్ళు కానీ వీరందరూ కూడా చక్కగా పనిచేసేటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులేను. మరి ఈ యొక్క ఈ ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమంలో భాగంగా మరి ఈ తాలూకాలో ఇరవై రెండు పోస్టులు ఉంటాయి. ఇరవై రెండు పోస్టులకు కూడా ఇరవై రెండు నామినేషన్లే, అంటే సింగిల్ సెట్ నామినేషన్ రావడం వల్ల ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి ధనంజయ నాయక్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయినట్టుగా మరి ఈరోజే ప్రకటించడం జరిగింది. వారందరినీ కూడా యునానిమస్గా ఎలక్ట్ అయినటువంటి కార్య కార్యవర్గం మరి మూడు సంవత్సరాల పాటు మరియు మళ్ళీ మూడు సంవత్సరాలకి ఎలక్షన్ జరిగేంత వరకు కూడా వారు పనిచేస్తూ ఉంటారు. వారు మరి రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉంటుందో మా యొక్క ఏపీఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర జేఏసీ చైర్మన్ పిలుపు మేరకు మరి వారు ఇచ్చేటువంటి మ్యాండేట్స్ ఏదైతే ఉంటుందో ఆ కార్యక్రమాలన్నిటిలో కూడా చురుకుగా పాల్గొని ఇంతకుముందు కూడా చురుకుగా అన్నింటిలో పాల్గొనేవారు. అదేవిధంగా అదే స్ఫూర్తితో వారు అన్ని కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలు అన్ని విజయవంతంలో సక్సెస్ చేయడానికి Guntur జిల్లాకి ఒక అగ్రభాగాన ఒక గుండెకాయలాగా ఉండి ఈ సిటీ యూనిట్ అనేది అనేటువంటిది Guntur జిల్లాకు ఉంటుంది. అదే స్ఫూర్తితోటి ముందు ఇక ఇక ముందుకు చేయబోయే కార్యక్రమాల్లో కూడా ముందుండి చేస్తారని చెప్పేసి Guntur జిల్లా పక్షాన, Guntur జిల్లా ఉద్యోగులు మరి Guntur జిల్లా కార్యవర్గ పక్షాన మరోసారి నూతనంగా ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఇరవై రెండు మంది ఉన్నారో ఇరవై రెండు మంది కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
A P N G Os association Guntur city ఎన్నికలలో ఈరోజు నామినేషన్ల కార్యక్రమం జరిగింది. ఇందులో ఏకగ్రీవంగా నేను ఈ రోజున అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. ఈ అవకాశం మన ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ Guntur జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు గారు నాకు మరొక పర్యాయం ఇటువంటి అవకాశం ఇచ్చారు. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గత పర్యాయం కూడా A P N G Os association Guntur city అధ్యక్షులుగా పనిచేసడం జరిగింది. అన్నగారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు Guntur సిటీలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క ప్రయోజనాల కోసం కానివ్వండి, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కానివ్వండి, అన్నగారి ఆదేశాల మేరకు కృషి చేస్తున్నాం. అలాగే మరొకసారి కూడా మా మీద నమ్మకం ఉంచి ఘంటసాల శ్రీనివాసరావు గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. వారికి మరొకసారి ధన్యవాదాలు చేసు తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు కూడా అన్నగారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారి ఆదేశాల మేరకు సంఘం ఇచ్చినటువంటి ఎటువంటి పిలుపుకైనా సరే మేము ముందుండి Guntur సిటీ తరఫున ఎటువంటి కార్యక్రమానికైనా ముందుండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని, Guntur జిల్లా Guntur సిటీలో ఉన్నటువంటి ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడుకోవడం కానివ్వండి, వాళ్ళ పరి సమస్యల పరిష్కారానికి కానీ మేము ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
నూతనంగా మరి రాష్ట్ర ఏపీజేఏ చైర్మన్ విద్యాసాగర్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా మా Guntur జిల్లా అధ్యక్షులు శ్రీ ఘంటసాల శ్రీనివాస్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా మా యొక్క కార్యదర్శి శ్యామసుందర్ గారు, మా యొక్క రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగుల సురేష్ గారి అభినందనలతో, వారి యొక్క పూర్తి మద్దతుతో మేము ఈరోజు యునానిమస్గా మా కార్యవర్గం మొత్తం ఎన్నికవడం జరిగింది. మరి ఈ ఎన్నిక సహకరించిన మా నగర ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వకంగా వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి Guntur నగరంలో ఎటువంటి సమస్యలు మా యొక్క ఉద్యోగులకు వచ్చినా సరే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ వారికి ముందుంటుందని, ప్రతి సమస్యని పరిష్కరించడంలో వెనకడుగేయకుండా మేమే ముందుండి నడిపించి మరి యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఈ మూడు సంవత్సరాలు మేము కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తూ Guntur నగర ఉద్యోగులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.